AP deputy CM Pawan Kalyan పై మాజీ సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలను Janasena పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బాబు పాలమూరు తీవ్రంగా ఖండించారు. ఇక జగన్ నోటికి దురుసుకు తగ్గించుకోవాలంటే మంచిదని బాబు పాలూరు పేర్కొన్నారు. ఇక మీరు అధికారంలో ఉన్నప్పుడు దోపిడీలు, దౌర్జన్యాలపై ఎక్కువ, రాష్ట్రం అభివృద్ధిపై తక్కువ అని దృష్టి పెట్టారని విమర్శించారు. అందుకే ప్రజలు మిమ్మల్ని, మీ పార్టీని చీకొట్టి మూల కూర్చోబెట్టారని బాబు పాలూరు ఎద్దేవా చేశారు. జగన్ నాయకుడికి ఎక్కువ, ప్రతిపక్ష నాయకుడికి తక్కువ అని విమర్శించారు.
నిన్న YCP పార్టీ అనధికారిక అధ్యక్షుడు అలాగే దారితప్పైన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పనికొచ్చేటట్టుగా లేకపోతే ప్రభుత్వం చేసిన తప్పులు ఏమైనా ఎత్తి చూపడానికి ప్రయత్నిస్తాడేమో అనుకుంటే చాలా పేలవంగా ఎద్దేవా చేస్తూ ఎప్పటిలాగే ఈ పనికిమాల మాట్లాడుతూ ఆయన ప్రెస్ మీట్ ఆద్యంతం సాగింది. అక్కడ పాత్రికేయులు అందరూ కూడా చివరికి విసిగిపోయే పరిస్థితికి వచ్చారు. సార్, మీరు ప్రెస్ మీట్ స్టార్ట్ చేసి గంటన్నర అయింది, ఇంకా మమ్మల్ని వదలరేటనంటే ఆయనే స్వయంగా చెప్తున్నాడు, గంటన్నర నుంచి నేను చెప్తున్నాను, ఏదైనా పనికిమాలిన సమాధానం, పనికిమాలిన మాట్లాడాను, అంత పనికొచ్చిన మాటలే చెప్తున్నానని చెప్తూ పవన్ కళ్యాణ్ గారి గురించి ఓ తప్పుడు మాట మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడిన మాట ఏదైతే ఉందో మీరు ఆలోచనతో మాట్లాడారా, ఆలోచన లేకుండా మాట్లాడారా, ఒకసారి మీరు పునరాలోచించాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు 11 ఏళ్ళు Janasena పార్టీని స్థాపించిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా మేము ఎన్నో కష్టాలని, ఎన్నో అవమానాలని భరిస్తూ పోరాటాలు చేస్తూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు Janasena పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు దేశంలోనే ఒక మంచి పేరు తీసుకొచ్చిన పార్టీగా నిలబెట్టారు. అలాంటి స్థాయి ఉన్న నాయకుడిని, అలాంటి ప్రజాదరణ కలిగిన నాయకుడిని మీరు నోటుకొచ్చినట్టు మాట్లాడితే మీ తాలూకా రాజకీయ అనాలోచితానికి అలాగే రాజకీయ అపరిపక్వతకి ఇది ఒక నిదర్శనంగా తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు, నేను మీకు సూటిగా చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు మీరు అన్నారు కదా కార్పొరేటర్ ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేకి ఎక్కువ ముఖ్యమంత్రికి తక్కువ అని భావించారు కాబట్టే ఈ రోజు మిమ్మల్ని ఇలా చీకొట్టి మూలన కూర్చోబెట్టారు. నేను చెప్తున్నాను, మీరు ప్రతి నాయకుడికి ఎక్కువ ప్రతిపక్ష నాయకుడికి తక్కువ కాబట్టే మీకు ప్రతిపక్ష హోదా లేకుండా ఈ రోజు ప్రజలు చేశారు.